హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే మనం మధ్యలో మధ్యలో మంచి విషయాలు అలాగే ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి మాట్లాడుతూ ఉంటాము. సో ఈ రోజు వచ్చేసి మనీ సేవింగ్స్లో 10 రూపీస్ ఛాలెంజ్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు నాకు చాలామంది సబ్స్క్రైబర్లో నాకు 10 రూపీస్ ఛాలెంజ్ వీడియోస్ చేయండి అక్క అని అడిగారు. సో ఆల్రెడీ ప్రీవియస్లో కూడా వీడియోస్లో 10 రూపీస్ ఛాలెంజెస్ ఉన్నాయి, కానీ తను ఇంకా క్లారిటీగా డిఫరెంట్గా కావాలి అని అడిగారు. సో తన కోసం ఈ వీడియో చేస్తున్నానండి. సో మనం రెగ్యులర్గా సేవింగ్స్ అన్నీ చేస్తూ ఉంటాము. సో ఈ 10 రూపీస్ అనేది చాలా ఈజీ అని చెప్పను, ఎందుకు అంటే కొద్దిగా కష్టమే, కానీ మనం కష్టపడితే మనకి ఏది ఈజీ కాదు అని అయితే బాగా తెలుసు. కష్టపడి సాధించుకుంటాము. అలాగే ఈ మనీ సేవింగ్స్ కూడా అలాగేనండి. ఒకసారి మనం సేవింగ్స్ చేసామనుకోండి, మనం దాన్ని ఇంకా ముందు ముందు చేస్తూనే ఉంటామన్నమాట. ఒకసారి కూడా వెనక్కి తిరిగి చూడము. అలాగే చాలామంది హెల్తీ సేవింగ్స్ చేస్తూ ఉంటారండి. సో మనము చాలా అమౌంట్ మనం సేవింగ్స్ చేయాలి, మనం ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఆతృతతోని ఎక్కువ తినకుండా ఖర్చు పెట్టకుండా చాలా అమౌంట్ని సేవ్ చేస్తూ ఉంటారండి. అంటే పిసినారితనం చూపిస్తూ ఉంటారు. తినాల్సిన దగ్గర తినకుండా మనం దాపెట్టుకుంటారు. అలా దాపెట్టుకున్న అమౌంటే రేపు నా పొద్దు వాళ్ళకి యూజ్ అవుతుంది. అంటే పిసినారితనం చూపించడం వల్ల వాళ్ళకి ఏమి సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. అప్పుడు వాళ్ళు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. మరి దాచిపెట్టుకున్న డబ్బులన్నీ మళ్ళీ అలా ఖర్చు అయిపోతుంటాయి. నేను చెప్పేది ఏంటంటే మనం 10 రూపాయలు సంపాదిస్తే అందులో 2 రూపాయలైనా పక్కన పెట్టండి, అంతేకాని 2 రూపాయలని మనం ఖర్చు పెట్టుకొని 8 రూపాయలు పక్కన పెట్టుకోవడం కాదు. మనకు వచ్చిన దాంట్లో అట్లీస్ట్ దాంట్లో ఒక వంతైనా మనం మనీని సేవ్ చేయాలి అనేది నా మెయిన్ ఉద్దేశం అండి. నేను మెయిన్ ఈ సేవింగ్స్ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అంటే ఆల్రెడీ చాలా వీడియోస్లలో కూడా చెప్తున్నానండి, మళ్ళీ ముందు ముందు చెప్తూనే ఉంటాను. నేను చెప్పే ఈ వీడియోస్ వల్ల కనీసం 10 మందిలో అయినా ఒక్కరైనా సేవింగ్స్ చేసి వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది అనే మెయిన్ ఉద్దేశంతోనే ప్రతి వీడియోలో నేను ఈ కంటెంట్ అనేది చెప్తున్నానండి. సో మనీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు నా పొద్దు మనం ముందుకు వెళ్ళాలన్నా కానీ మనకి మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకోసమని మనీ సేవింగ్స్ అనేది ఎక్కువ చెప్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనీ సేవింగ్స్ వీడియోస్ గురించి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో తరపున నేను ప్రతి వీడియో చేస్తాను. సో ఈరోజు వచ్చేసి మన 10 రూపీస్ వీడియో అయితే చూద్దామనండి. సో మన 10 రూపీస్ని ఎలా సేవ్ చేయాలి, ఎంత సేవ్ చేయాలి, ఏంటి అనేది మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి 10 రూపీస్ సేవింగ్స్ ఛాలెంజ్ అయితే తీసుకున్నానండి. సో ఫస్ట్ డే వచ్చేసి నా 10 రూపీస్ తీసుకున్నాను. అలాగే second day 20, third day 30, fourth day 40, fifth day 50, అలాగే సిక్స్త్ డే 60. అంటే ఇక్కడ నేను డే బై డే వచ్చేసి 10 రూపీస్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నానండి. డైలీ మనం వచ్చేసి 10 రూపీస్ అనేది ఇక్కడ మనం ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నానండి. సో ఇలా ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చేస్తే మనకి మనం ఫస్ట్ డే వచ్చేసి 10 రూపీస్తో స్టార్ట్ చేసి సేవింగు మనకి లాస్ట్ డేకి వచ్చేసి మనకి 300తో ఎండ్ అవుతుందండి. సో ఇలా మనం ఫస్ట్ డే వచ్చేసి ఓన్లీ జస్ట్ అంటే జస్ట్ 10 రూపీస్తోని సేవ్ చేసాం స్టార్ట్ చేస్తే మనకి ఎండింగ్ వరకు 300తో ఎండ్ అవుతుందండి. సో ఇది కూడా చాలా ఈజీ అని కాదు, కొద్దిగా కష్టమే, కానీ ఒక్కసారి ట్రై చేస్తే మనకి అలవాటు అయిపోతుందండి. దాంట్లో ఏమి మరి అంత ఇబ్బంది ఏమీ ఉండదు. సో ఇలా జస్ట్ మనం 300తో ఎండ్ అయిపోతుంది. ఇలా ప్రతి నెల ఇదే టైం టేబుల్ వేసుకొని మనం ఫాలో అవ్వాలండి. 12 మంత్స్ కూడా ఇదే ఫాలో అవ్వాలి. ఇలా పర్ మంత్కి వచ్చేసి మనకి 4650 రూపీస్ అయితే అవుతుందండి ఒక నెలకి. అలాగే మనం 12 నెలల కాను ఈ అదే అమౌంట్ని సేవ్ చేసుకుంటే మనకు 55,800 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. మనం ఇంకా ఎక్కువ ఇయర్స్ని సేవ్ చేసుకుంటే మనకు అమౌంట్ అనేది ఎక్కువ ఎక్కువ సేవ్ చేసుకోవచ్చు. అలా మనం 3 ఇయర్స్కి గాను సేవ్ చేసుకుంటే 1,67,400 రూపాయలు అయితే సేవ్ అవుతుంది. చూసారు కదండి, ఇది 3 సంవత్సరాలకే మనం దాదాపు 1.5 లక్ష రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఎక్కువ ఇయర్స్ని సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే 5 ఇయర్స్కి గాను మనం 10 రూపీస్తోని సేవింగ్ చేసుకుంటే 2,79,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇది 10 రూపీస్ సేవింగ్స్ అనమాట. లేదు అక్క, మాకు ఇక్కడ ఈ కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, ఇంత అమౌంట్ మేము సేవ్ చేసుకోలేము అనుకున్న వాళ్ళకి ఇదే 10 రూపీస్లో ఇంకొక మెథడ్ ఉందండి, అది కూడా చూపిస్తాను. సో ఇదే అనమాట ఆ మెథడు. సేమ్ అండి, ఫస్ట్ డే నుంచి 10 రూపీస్ తీసుకున్నాను, సెకండ్ డే 20, 30, 40, అంటే డే ఫస్ట్ 10 తీసుకున్నాను. అలాగే లాస్ట్ రోజున వచ్చి 100 అనమాట, అంటే 10వ రోజున 10 తీసుకున్నాను. అంటే మనకి 30 డేస్ కాబట్టి నేను 30 డేస్ కింద ఇలా తీసుకున్నానండి. సో నేను ఇదే అమౌంట్స్ని నేను ఇలా 10 10 డేస్ కింద తీసుకున్నానండి. సో మళ్ళీ ఎక్కడ ఏం ఇంక్రీజ్ చేయలేదు, ఫస్ట్ స్టెప్ ఫాలో అయ్యిందే, మిగతా రెండు 10 డేస్కి కూడా ఇదే అమౌంట్ తీసుకున్నాను అనమాట. సో అలా మనకి పర్ మంత్ వచ్చేసి 1650 రూపాయలు అయితే మనం సేవ్ చేయొచ్చు. అలా మనం 12 నెలలకు కాను 19,800 రూపాయలు సేవ్ చేయొచ్చు. అలాగే మనం 1 ఇయర్కి అయితే 19,800, అంటే మనం 12 నెలలకు కాను ఇదే అమౌంట్ అవుతుందండి. సో మనకి 1 ఇయర్కి కరెక్ట్గా దగ్గర దగ్గరగా మనము 20,000 అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఎక్కువ అమౌంట్ని సేవ్ చేసుకోవాలి అనుకుంటే మనం ఇలా 3 ఇయర్స్కి గాను తీసుకున్నా కానీ మనకి 59,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ అంటే మనం 5 ఇయర్స్ మ్యాక్సిమం అయితే మనం 5 ఇయర్స్కి టార్గెట్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం 5 ఇయర్స్కి పెట్టుకుంటేనే మనము ఎక్కువ అమౌంట్ని ఆదాయం చేసుకోవచ్చు. అందుకోసమని మనం మ్యాక్సిమం 3 లేదా 5 ఇయర్స్కి అయితే మనం సేవ్ చేసుకోవాలి. 1 ఇయర్ అయితే ఎలాగో గడిచిపోతుందండి, చాలా ఈజీగా 1 ఇయర్ అయితే సేవ్ చేస్తాము. ఒకసారి మనం 1 ఇయర్ సేవ్ చేస్తామనుకోండి, మనం ఆటోమేటిక్గా 3 ఇయర్స్కి గాను అలాగే 5 ఇయర్స్కి గాను అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు.
10 రూపీస్తోనే సేవింగ్ స్టార్ట్ చేసి మనం 5 సంవత్సరాలలో 2-3 లక్షల వరకు అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చండి. ఇది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇంత చిన్న అమౌంట్తోని మనం లక్షలలో అమౌంట్ అనేది చూస్తాము. ఇప్పటివరకు అయితే ఎవరైతే మా ఛానల్ని విజిట్ చేయలేదో విజిట్ చేయండి. అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.